రీమేక్ చిత్రాల్లో ఎక్కువగా నటించిన హీరో సూపర్ స్టార్ కృష్ణ. మొత్తం యాభై నాలుగు రీమేక్ చిత్రాల్లో నటించి ఆయన రికార్డు నెలకొల్పారు. వీటిల్లో అధిక శాతం హిందీ రీమేక్ చిత్రాలు కావడం గమనార్హం. మొదట్లో హిందీ రీమేక్ చిత్రాలకు ఆదరణ బాగా ఉండేది. అయితే ఎన్టీఆర్, కృష్ణ సహా మిగిలిన హీరోలందరూ హిందీ రీమేక్ చిత్రాల వైపు మొగ్గు చూపడం, క్వాలిటీ విషయంలో అంత కేర్ తీసుకోకపోవడంతో అన్నీ వరుసగా బాక్సాఫీస్ దగ్గర దెబ్బతిన్నాయి. తెలుగులో ఇక హిందీ రీమేక్ చిత్రాలు చేయడం లాభసాటి కాదేమోనే కన్ఫ్యూజన్లో అందరూ ఉన్నప్పుడు చోర్ మచాయే షోర్ సినిమాను తెలుగులో భలే దొంగల పేరుతో రీమేక్ చేసి విజయం సాధించారు నిర్మాతలు సాంబశివరావు, బాబ్జీ. హీరో కృష్ణతో ఈ నిర్మాతలు అంతకుముందు అభిమానవతి చిత్రం నిర్మించారు. కృష్ణ ద్విపాత్రాభినయం చేసిన ఈ చిత్రంలో వాణిశ్రీ టైటిల్ రోల్ పోషించారు. రెండేళ్ల అనంతరం హీరో కృష్ణ మళ్లీ డేట్స్ ఇవ్వడంతో ఆయనకు తగిన కథ కోసం ప్రయత్నాలు ప్రారంభించారు. ఆ సమయంలోనే శశి కపూర్, ముంతాజ్ జంటగా నటించిన చోర్ మచాయే షోర్ చిత్రం విడుదలయ్యి ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. హీరో కృష్ణ ఆ సినిమా చూశారు. ఆయనకు బాగా నచ్చింది. అంతవరకు వరుసగా కుటుంబ కథా చిత్రాలు చేసిన తనకు ఆ సినిమా వెరైటీ అవుతుందని అనిపించింది. రైట్స్ తీసుకోమని నిర్మాతలకు చెప్పారు. సాంబశివరావు, బాబ్జీ చోర్ మచాయే షోర్ చిత్రం రీమేక్ రైట్స్ కొన్నారని తెలియగానే చాలామంది జాలిగా చూశారు వారి వంక. శ్రేయోభిలాషులు మాత్రం హక్కులు కొంటే కొన్నారు, సినిమా మాత్రం తీయకండి, రీమేక్ చిత్రాలు ఆడడం లేదు, మార్కెట్ అనుకూలంగా లేదు, దెబ్బతింటారు అని వారించాలని చూశారు. అయితే హీరో కృష్ణ చిత్రాలకు మినిమం గ్యారంటీ ఉంటుంది కనుక ధైర్యంగా ముందడుగు వేశారు నిర్మాతలు. యాక్షన్ చిత్రాలు తీయడంలో స్పెషలిస్ట్ అయిన కెఎస్ఆర్ దాసుకు ఈ చిత్ర దర్శకత్వ బాధ్యతలు అప్పగించారు. మంజులను హీరోయిన్ గా ఎన్నుకున్నారు. సినిమాకు మొదట దొంగల దోపిడీ అనే టైటిల్ అనుకున్నా తర్వాత భలే దొంగలుగా మార్చారు. ఈ చిత్రం ప్రారంభించే సమయానికి హీరో కృష్ణ ఫుల్ బిజీగా ఉన్నారు. ఒక పక్క భారీ పౌరాణిక చిత్రం కురుక్షేత్రం నిర్మాణంలో ఉంది. ఇంకా నాలుగైదు చిత్రాలు సెట్స్ మీద ఉన్నాయి. అయినా డేట్స్ అడ్జస్ట్ చేసుకుని భలే దొంగలలో నటించారు.
స్వర్గం నరకం చిత్రంతో హీరోగా పరిచయమైన మోహన్ బాబుకి భలే దొంగలలో మంచి వేషం లభించింది. నిజం చెప్పాలంటే ఈ వేషానికి మొదట సత్యనారాయణను అనుకున్నారు. కానీ ఆయన డేట్స్ దొరకలేదు. అప్పుడు హీరో కృష్ణ సలహాపై మోహన్ బాబుని ఎంపిక చేశారు. గజదొంగ రంగా పాత్రను అద్భుతంగా పోషించి ప్రశంసలు అందుకున్నారు మోహన్ బాబు. చిక్కరమే రక్క అనే ఊత పదంతో మాసును అలరించారు మోహన్ బాబు. ఆయన శిష్యులుగా నాగభూషణం, పద్మనాభం నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అక్టోబరు ఇరవై తొమ్మిదిన విడుదలైన భలే దొంగలు హిట్ అయ్యింది. ఈ విజయంతో తెలుగులో మళ్లీ హిందీ రీమేక్ చిత్రాల సందడి మొదలైంది. నటరత్న ఎన్టీఆర్ హీరోగా హేమాంబరధరరావు దర్శకత్వంలో కొడాలి గోపాలకృష్ణ నిర్మించిన కథానాయకుడు చిత్రం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఏడున విడుదల అయ్యి ఘన విజయం సాధించింది. ఈ చిత్రంలో జంటగా నటించిన ఎన్టీఆర్, జయలలిత తదనంతర కాలంలో రాజకీయాల్లోకి ప్రవేశించి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలకు ముఖ్యమంత్రులు కావడం విశేషం. సమాజాన్ని యథాశక్తిగా దోచుకుంటున్న రాజకీయ నాయకులను ఈ చిత్రంలో ఉతికి ఆరేశారు. ఎన్టీఆర్కు మంచి పేరు తెచ్చిన చిత్రాల్లో కథానాయకుడు చిత్రం ఒకటి. ఇదే చిత్రాన్ని ఎంజీఆర్ తమిళంలో రీమేక్ చేశారు. అక్కడ కూడా సినిమా హిట్ అయ్యింది. కథానాయకుడు హిట్ తర్వాత కొంత గ్యాప్ తీసుకుని రెండవ సినిమా కోసం కథా చర్చలు ప్రారంభించారు గోపాలకృష్ణ. ఈ ప్రక్రియ సుదీర్ఘకాలం సాగింది. కథా చర్చల్లో నిర్మాత గోపాలకృష్ణతో పాటు రచయితలు మైలవరపు గోపి, అప్పలాచార్య, జర్నలిస్ట్ ప్రమోద్ కుమార్ పాల్గొనేవారు. కథకు ఓ రూపం వచ్చిన తర్వాత హీరో ఎవరైతే బాగుంటుంది అని చర్చించారు. మొదటి సినిమా ఎన్టీఆర్తో తీశారు కనుక రెండవ చిత్రాన్ని ఏఎన్ఆర్తో తీద్దామని నిర్ణయించుకున్నారు గోపాలకృష్ణ. విభిన్న మనస్తత్వాలు కలిగిన ఇద్దరి అన్నదమ్ముల కథ ఇది. నీతిగా మంచితనంతో బతుకుదాం అని అన్నయ్య అంటే మంచికి సమాధి కట్టేయి, మనసును వెనక్కి నెట్టేయి అంటాడు తమ్ముడు.
వీరిద్దరి మధ్య జరిగే సంఘర్షణే ఈ చిత్ర కథ. అక్కినేని దగ్గరకు వెళ్ళి ఈ కథ చెప్పారు. ఆయనకు నచ్చింది. ఆయన గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పాతిక వేలు అడ్వాన్స్ ఇచ్చారు. ఆ తర్వాత సంగీత దర్శకుడు చక్రవర్తి సారథ్యంలో సంగీత చర్చలు ప్రారంభించారు. చలిచలిగా ఉందిరా ఓ రామ అనే పాటను దాశరథి, మంచికి సమాధి కట్టేసేయ్ మనసును వెనక్కి నెట్టేసేయ్ పాటను గోపి రాశారు. ఇక వారం రోజుల్లో రికార్డింగుకు సిద్ధమవుతుండగా పిడుగులాంటి వార్త వచ్చింది. అక్కినేనికి హార్ట్ ప్రాబ్లం వచ్చింది. నిన్ననే అమెరికా వెళ్లారు, అక్కడ ఆపరేషన్ జరుగుతుంది అని నాగేశ్వరరావు బావమరిది కొడాలి వెంకటేశ్వరరావు వచ్చి చెప్పారు. అడ్వాన్స్గా ఇచ్చిన పాతిక వేలు తిరిగి ఇచ్చేశారు. దాంతో నిర్మాత కొడాలి గోపాలకృష్ణ బాధ వర్ణనాతీతం. రేపో మాపో మొదలు కావాల్సిన చిత్రం ఇలా ఆగిపోవడం ఆయనకు బాగా బాధ కలిగించింది. ఈ చిత్రకథ గురించి ఎల్వి ప్రసాద్ పెద్ద కుమారుడు ఆనందబాబు కూడా విన్నారు. బాగుందని అందరూ చెప్పడంతో నా దగ్గర ధర్మేంద్ర కాల్ షీట్లు ఉన్నాయి, మీరు కథ ఇస్తే హిందీలో సినిమా తీస్తా అని గోపాలకృష్ణకు కబురు చేశారు. తెలుగులో తీయకుండా హిందీకి ఇవ్వడం గోపాలకృష్ణకు ఎందుకో నచ్చలేదు. తెలుగులో నేను తీసిన తర్వాత హిందీ రైట్స్ మీకే ఇస్తాను అని ఆనందబాబు చెప్పారు. ఆ మాట అయితే అన్నారు, కానీ ముందుకు ఎలా ప్రొసీడ్ కావాలో ఆయనకు అర్థం కాలేదు. అక్కినేని కోసం తయారు చేసిన కథతో ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళి డేట్స్ అడగటానికి ధైర్యం చాలలేదు. అందుకే మా ఇద్దరి కథ ప్రాజెక్టును పక్కకు పెట్టేసి హీరో కృష్ణ జమున కాంబినేషన్లో దీర్ఘ సుమంగళి చిత్రం నిర్మించారు గోపాలకృష్ణ. అయితే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విడుదలైన ఆ చిత్రం ఆడలేదు. ఆర్థికంగా గట్టి దెబ్బ తగిలింది. నిర్మాత గోపాలకృష్ణ కోలుకోవడానికి మూడేళ్లు పట్టింది. ఎన్టీఆర్ ఆ టైంలో మంచి రైజింగ్లో ఉన్నారు. ఆయన దగ్గరకు వెళ్ళు, కాళ్ళు పట్టుకుంటావో ఆయన్ని బతిమాలుకుంటావో నీ ఇష్టం, డేట్స్ మాత్రం సంపాదించు అని శ్రేయోభిలాషులు గోపాలకృష్ణకు సలహా ఇచ్చారు. భయపడుతూనే ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళారు గోపాలకృష్ణ. అయితే ఎన్టీఆర్ భోళాశంకరుడు, మనసులో ఏది దాచుకొని మనస్తత్వం ఆయనకి లేదు.
గోపాలకృష్ణ చెప్పిందంతా విన్నారు. తనతో కథానాయకుడు వంటి హిట్ సినిమా తీసిన నిర్మాత ఇబ్బందుల్లో ఉన్నాడని సినిమా చేయడానికి వెంటనే అంగీకరించారు ఎన్టీఆర్. మీరు అన్ని ఏర్పాట్లు చేసుకుని వస్తే డేట్స్ చెబుతాం బ్రదర్ అన్నారు. ఆయన డేట్స్ ఇస్తానన్నా అప్పటికప్పుడు సినిమా చేయలేని పరిస్థితి. చేతిలో చిల్లిగవ్వలేదు. అందుకే మరో నిర్మాత కానూరి రంజిత్ కుమార్ను పార్ట్నర్గా తీసుకుని మా ఇద్దరి కథ చిత్రాన్ని నిర్మించారు గోపాలకృష్ణ. దర్శకుడిగా నందమూరి రమేష్ను పెట్టుకోమని ఎన్టీఆర్ చెప్పారు. మా ఇద్దరి కథ షూటింగ్ మొత్తం హైదరాబాద్లో జరిగింది. ఇందులో ఎన్టీఆర్ ద్విపాత్రాభినయం చేశారు. మంజుల, జయప్రద హీరోయిన్లు. సత్యనారాయణ, రావు గోపాలరావు, ప్రభాకర్ రెడ్డి, అల్లు రామలింగయ్య, రాజబాబు, రోజారమణి, పండరీబాయి ఇతర ముఖ్య పాత్రలు పోషించారు. పదిహేడు లక్షల్లో నిర్మాణం పూర్తయింది. మంచి రేట్లకు సినిమా అమ్మారు. ఖర్చులు పోగా మిగిలిన లాభంలో గోపాలకృష్ణకు కొంత మొత్తం ఇచ్చారు రంజిత్ కుమార్. నెగటివ్ రైట్స్ తను ఉంచుకుంటూ మరో డెబ్బై ఐదు వేలు గోపాలకృష్ణకిచ్చారు రంజిత్ కుమార్. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సెప్టెంబర్ ఇరవై మూడున విడుదలైన మా ఇద్దరి కథ చిత్రం అంతగా ఆడలేదు.